రైతు బంధుపై కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పిందంటూ సికింద్రాబాద్ జూబ్లి బస్టాండ్ ముందు బీఆర్ఎస్ నేతలు ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై రైతులతో కలిసి ఉద్యమం చేస్తామంటూ కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి హెచ్చరించారు. జూబ్లి బస్టాండ్ చౌరస్తాలో ప్రభుత్వ నిర్ణయంకు వ్యతిరేకంగా ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలపడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రోడ్డుపై నిరసన తెలపడంతో పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేయడం కాసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. కేసులు బయటపడేదే లేదంటూ చౌరస్తాలో నిరసన తెలపడంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలకు కట్టుబడకపోతే పంజాబ్లో జరిగిన ఉద్యమం తెలంగాణలో కూడా జరుగుతుందంటూ బీఆర్ఎస్ నేతలు హెచ్చరించారు.
రైతుల కోసం, రైతుల కోసం, రైతుల కోసం, రైతుల కోసం, రైతుల కోసం, రైతుల కోసం, రైతు భరోసా, రైతు భరోసా, రైతు భరోసా, రైతు భరోసా ఇవ్వాలే, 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 ఇవ్వాలి, ఇవ్వాలి. న్యాయం చేయాలి రైతులకు, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, రైతులకు, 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 న్యాయం చేయాలి. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. రైతు భరోసా, రైతు భరోసా, రైతు భరోసా, రైతు భరోసా, రైతు భరోసా. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఎలా అయితే మన గవర్నమెంట్ నడిపిస్తుందో మీరు అందరు చూస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఎవరెవరికి ఎన్నెన్ని ఇబ్బందులు జరుగుతున్నాయో అందరికీ కూడా తెలుస్తూ ఉన్నది. మరి ఈరోజు మరి నిన్న న్యూ ఇయర్ గిఫ్ట్ అని చెప్పి మరి ఫస్ట్ మోసం, ఈ ఇయర్ ఫస్ట్ మోసాన్ని ముందుకు పెట్టినట్టు అందరికీ తెలుస్తూ ఉన్నది. మరి ఆ రోజు రైతు భరోసా, అసలు రైతు బంధు పనికిరాదు, ఇది ఏమి పనిచేయదని మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈరోజు రైతు భరోసా నేను 10,000 కాదు మీకు 15,000 రూపాయలు ఇస్తా అని మాట్లాడినాడు. మరి ఈరోజు 2025 మీకు నూతనంగా గిఫ్ట్ ఇస్తున్నా అని చెప్పి 15,000 కాదు మీకు 12,000 ఇస్తా అని చెప్పి ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. అది కూడా మళ్ళీ 26 జనవరికి ఇస్తా అంటున్నాడు. మరి ఎందుకు ఒక మాట అంటే నువ్వు గెలవాలని చెప్పి ఆ రోజు ఓట్లు పడాలని చెప్పి రైతన్నలకు మోసం చేసి ఆ రోజు నువ్వు వాళ్ళని మెప్పించి వాళ్ళని మోసం చేసి ఆ రోజు 15,000 ఇస్తా అని నువ్వు ఒప్పించినావు. మరి సంవత్సరం పాటు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఈ రోజు 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ఇవాళ 12,000 రూపాయలు ఇవ్వడం ఎంతవరకు న్యాయం అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అడుగుతా ఉన్నాం.
మీరు ఇదేం న్యాయం? ఒక దిక్కు పారిశ్రామికవేత్తలు, ఇండస్ట్రీస్, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్, మరి అలాగే ఇక్కడ ఈ రోజు ఫార్మర్స్ కూడా, అంటే కిసాన్ లేడు, జవాన్ లేడు, నీకు ఎవరు కూడా లేరు, ఎవరు కూడా నీ వాళ్ళు కాదా, మేము తెలంగాణ వాళ్ళం కాదా అని అడుగుతా ఉన్నాం. ఈ రోజు రైతన్నకు సపోర్ట్గా మరి మా కేటీఆర్ గారు, మా చీఫ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి ఒక్క లీడర్, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త ఈ రోజు మేము ముందు నిలబడి అడుగుతా ఉన్నాం. ఎక్కడో రైతన్న ఉంటాడు, సిటీలో ఏం జరుగుతుంది అనుకోకు రేవంత్ రెడ్డి గారు. ఖచ్చితంగా మేము ఒక్కొక్క కార్యకర్త కాదు, పబ్లిక్ ని మొత్తం కూడా రోడ్ల మీద తీసుకొచ్చి మరి ఇక్కడ ధర్నాలు చేయడం జరుగుతుంది. ఈ రోజు ఇది ఒక్క స్టార్టింగ్ అని చెప్తా ఉన్నాము. మరి మా కేసీఆర్ గారు, మరి కేటీఆర్ గారు అండ ఉన్నంత వరకు డెఫినెట్ గా ఈ పోరాటాలు జరుగుతూనే ఉంటాయి. మీరు ఈ మోసాలని డెఫినెట్ గా బయటకు తీసుకొస్తా ఉంటాం. నువ్వు 15,000 అని చెప్పి 12,000 ఇచ్చి మోసం చేస్తే మాత్రం ఎవరు కూడా గమ్మున ఊరుకునేది లేదు. ఖచ్చితంగా ఈ ధర్నాలని పై స్థాయికి తీసుకెళ్లి రాష్ట్ర స్థాయిలో రైతులందరూ కూడా మొన్న మరి మన పంజాబ్లో, ఢిల్లీలో అయినట్టుగా మరి ఇక్కడ రేవంత్ రెడ్డి చేసిన మోసాలు, న్యాయాలను అన్ని కూడా ముందుకు తీసుకొచ్చి, అన్యాయాలు అన్ని కూడా ముందుకు తీసుకొచ్చి మరి ఇక్కడ సెక్రటరీని మొత్తం కూడా కట్టిముట్టేస్తామని చెప్పేసి కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో మీకు తెలియజేస్తా ఉన్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేటీఆర్, జై కేటీఆర్, జై. అందరం వస్తాం అంటున్నా.